వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. వారితో మాట్లాడి కుంభరాశి వారికి ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు అక్టోబర్ నెల ఏ విధంగా రాశి ఫలాలు ఉన్నాయో తెలుసుకుందాం. గురువు గారు నమస్కారం.
నమస్కారం అండి.
మరి కుంభరాశి వారికి అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉన్నాయి గురుగారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కుంభరాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళు ఎలా ఉంటారంటే సహజంగా వాళ్ళ యొక్క క్యారెక్టర్ని మనం అనాలిసిస్ చేస్తుంటే జాలి దయ ఎక్కువ ఉన్నవాళ్ళు కుంభరాశి వాళ్ళు.
జాలి దయ.
అంటే జాలి ఉంటుంది, తొందరగా బెండ్ అయిపోతుంటారు. ఎవరు ఏం చెప్పినా కూడా నమ్మే వ్యక్తులు ఎవరంటే కుంభరాశి వాళ్ళు. అంటే ఎక్కువ పర్సంటేజ్, అంటే టోటల్గా కుంభరాశి వాళ్ళు ఇలానే ఉంటారని నేను చెప్పట్లేదు. మళ్ళీ వంద వందలో కాదు, పది మందిలో ఫైవ్ పర్సెంట్ అనుకోండి.
వందలో ఎంతమంది?
అంటే ఒక వందలో five five percent fifty percent ఒక టెన్ మెంబర్స్ ఉన్నా అంటే ఫైవ్ మెంబర్స్ ఉంటారు జాలి దయ ఉంటారు, ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలని ఆలోచన చేస్తారు.
Fifty percent.
కానీ తొందరపడి కొన్నాళ్ళు సఖ్యతగా ఉండి లైఫ్లో మళ్ళీ సఖ్యత తగ్గించుకుంటారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళు ఉంటారు. అంటే తొందరగా మోటివేషన్ అవుతారు. అంటే ఏదైనా డబ్బులు ఇవ్వాలంటే తొందరగా కరిగిపోయే వ్యక్తులు కుంభరాశి వాళ్ళు.
మంచివారా సార్?
క్యారెక్టర్ మంచిదే, క్యారెక్టర్ మంచిదే. కుంభరాశి వాళ్ళ యొక్క క్యారెక్టర్ మంచి, అన్ని క్యారెక్టర్లు మంచివే. కానీ ఏంటంటే తొందరగా బెండ్ అయిపోతుంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఎవరు అడిగినా కూడా డబ్బులు ఇస్తే ఇవ్వటం ఒకటి, అప్పులు చేయటం ఒకటి, వాళ్ళకి మళ్ళీ ఇబ్బందులు కలిగే అవకాశాలు. అంటే మధ్యలో మార్చుకుంటారు వీళ్ళు. ఒక చాట ఒక కొన్ని సంవత్సరాలతో సంఘటన జరుగుతుంటే మళ్ళీ మార్చుకుంటారు వీళ్ళు. హెల్పింగ్ నేచర్ గల వ్యక్తులు ఎవరంటే కుంభరాశి వాళ్ళు. అలా అందరూ చెప్పను నేను, కొంతమంది మాత్రమే hint, note this point.
Yes sir.
మన వాళ్ళకి ఏంటంటే నోట్ this point చెప్పాలి వీళ్ళకి, లేకపోతే కింద కామెంట్స్ వస్తుంటాయి. కామెంట్స్, గురువుగారు కాదండి నేను ఇలా లేనని అంటాడు, నేను క్రూరత్వంలో ఉన్నాను, నేను అసలు మంచివాడినే కాదండి, మా ఫ్రెండ్స్ కూడా మంచివాళ్ళు కాదు కుంభరాశి వాళ్ళని పెట్టే మహానుభావులు మన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇందులో.
ఇలా అన్నారు నాయకంటి గారు, నాయకంటి గారు ఇలా అన్నారు.
మామూలు మహానుభావులు కాదు, ఇలాంటి వాళ్ళని నేను చాలామంది చూశాను. అయితే కుంభరాశి వాళ్ళ యొక్క గోచారిత్య ఫలితాలు మనం చూసుకునేటట్టయితే వీళ్ళకి ఫిఫ్త్ ప్లేస్లో గురువు ఉన్నాడు. అంటే ద్వితీయాధిపతి లాభాధిపతి అయిన గురువు పంచమ స్థానంలో ఉండటం వల్ల సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం ఒకటి. ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అంటారు. నాకు సంతానం కలగట్లేదు ఇబ్బంది పడుతున్న వ్యక్తులకి సంతానం కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
కాబట్టి సంతానం కలిగింది కాబట్టి సంతానం కలుగుతుంది కాబట్టి, అలానే ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ కావటం ఒకటి, నూతన ఉద్యోగాలు చేరే అవకాశాలు, గవర్నమెంట్ ఉద్యోగము ప్రయత్నం చేస్తే అనుకూలంగా ఉండటం, కొంతవరకు ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా శాలరీస్ బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతానం ద్వారా శుభవార్తలు, విద్యార్థులకు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే చదువు మీద బాగా కాన్సన్ట్రేషన్ చేస్తారని అర్థం ఈ రాశి వాళ్ళు. అంటే ఈ పదిహేను రోజుల వరకు కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే వీళ్ళకి ముఖ్యంగా సప్తమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల ఈ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా, డిస్ప్యూట్స్ లేకుండా చూసుకోవాలి. అంటే ఏదో చిన్న చిన్న విషయాలకు డిస్ప్యూట్స్ పడుతూ ఉంటారు వీళ్ళందరూ కూడా. అలాంటివన్నీ కొన్ని తగ్గించుకోవాలి, తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి. అదొకటి. తర్వాత వచ్చేటప్పటికల్లా మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని మనం చూసినట్లయితే రాశ్యాధిపతి శని వక్రస్థితిలో ఉన్నాడు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, మామూలు వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ సరైన సమయంలో భోజనం చేయటము, సరైన సమయంలో ఏదైతే ఆరోగ్యపరంగా పడదో అలాంటివి తినకూడదని అర్థం. అంటే ఆరోగ్యాన్ని కూడా కొంత జాగ్రత్తగా చూసుకుని ముందుకు వెళ్ళాలి. అదొకటి. తర్వాత వచ్చేటప్పటికల్లా వీళ్ళ జాతకపరంగా వీళ్ళు ఏదైతే గ్రహాలు బుధుడి యొక్క ప్రభావం వల్ల వ్యాపారం సాగించవచ్చు, ఎక్స్పాండ్ చేయొచ్చు, ఫ్రాంచైజ్ తీసుకోవచ్చు, నూతన వ్యాపారాలు కొనసాగించవచ్చు. ఉద్యోగపరంగా కూడా రవిగ్రహం యొక్క అనుకూలత వల్ల ఉద్యోగపరంగా కూడా ఇబ్బందులు అనేవి ఉండవు. అయితే కుజుడి యొక్క ప్రభావం వల్ల మటుకు కొంత ప్రమాదాలు జరిగే సూచనలు రాకుండా చూసుకోవాలి. అంటే ఎవరితోనైనా మనం గొడవలు పడేటప్పుడు కానీ, గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా చాలా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ప్రజలతోటి ఎప్పుడూ కూడా అతి వినయంగా ఉండకూడదు, అతి ఆతృతంగా మాట్లాడకూడదు. ఎంతవరకు లిమిటెడ్గా మాట్లాడటం చాలా ఇంపార్టెంట్. అది బంధువులు కానీ, స్నేహితులు కానీ, భార్య కానీ, భర్త కానీ, అబ్బాయి కానీ, అమ్మాయి కానీ, అల్లుడు కానీ, కూతురు కానీ, ఎవరైనా సరే లిమిటెడ్గా మాట్లాడటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళు ఈ పదిహేను రోజులు లిమిటెడ్గా ఉండాలి. ఓవరాల్గా మళ్ళీ తర్వాత రోజుల్లో అని కాదు, ఈ పదిహేను రోజుల్లో ఇలాంటి దృశ్యం అనేది ఉండి గొడవలు పడకుండా.
పదిహేను రోజులు
అంటే ఎందుకు గొడవలు పడటం?
ఆ కొద్దిసేపు అడ్జస్ట్ అయ్యి కామ్గా
ఆ కొద్దిసేపు అడ్జస్ట్మెంటు, అడ్జస్ట్మెంటే జీవితానికి ఇంపార్టెంట్. అంటే అడ్జస్ట్మెంట్, జస్ట్ అనే వర్డ్ కూడా వచ్చింది దానిలో చూడండి, ఇంగ్లీష్ వాళ్ళు ఎలా చెప్పారు.
అడ్జస్ట్
అలా జస్ట్ ఆ క్షణానికి మనం ఓ వాడు తిడుతున్నా ఓ నమస్వాయ అనుకుంటే చాలు. అంటే మన వాళ్ళందరికీ వెటకారము, ఎక్కిరించటాలు ఇవన్నీ సహజసిద్ధంగా వచ్చిన లక్షణాలు. మంచి లక్షణాల కంటే కూడా ఇలాంటి లక్షణాలు ఎక్కువ ఉంటాయి. చూడండి, ఉదాహరణకి యూట్యూబ్ ఛానల్లో కానీ వాటిలో కానీ ఒక ఎవరన్నా సరే ఒక శారీ చూపిస్తున్నా, ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి ఏదైనా చెబుతున్నా, ఒక డాక్టర్ ఒకటి చెబుతున్నా, మనకి ఇష్టమైతే రిసీవ్ చేసుకోవాలండి, లేకపోతే రిసీవ్ చేసుకోక్కర్లా. చాలా పెద్ద జబ్బు ఉంది, ఒక డాక్టర్ గారు చెబుతున్నారు, చెప్పంగానే ఆ వింటే విను లేకపోతే లేదు. ఒక మోటివేషన్ స్పీకర్ చెబుతున్నాడు, ఒక ఆస్ట్రాలజీ చెబుతున్నాడు, వింటే విను లేకపోతే లేదు,
స్కిప్ చేయాలి.
స్కిప్ చేసుకోండి. వాడిని మళ్ళీ వెళ్ళి తిట్టడం ఎందుకు? పాపాన్ని మూట కట్టుకున్నట్ట.
ఒక వ్యక్తిని ఒక అమ్మాయిని ఒకటి అంటున్నా ఇంకో వాళ్ళని అంటున్నా మనం ఏంది పాపాన్ని సేవ్ చేసుకున్నట్టు, ఇక్కడ పుణ్యం కంటే పాపం సేవ్ చేసుకున్నట్టు వీళ్ళు. ఎందుకు తిట్టడం? మనకు అవసరం లేదు, ఇష్టం లేకపోతే మనకు ఇష్టం లేదు, ఇష్టం లేకపోతే లిమిట్ వదిలేయి. ఈ మధ్యన కామెంట్స్ కూడా చాలా ఎక్కువైనాయండి, ఇలాంటి కామెంట్స్ ఎక్కువ. బయట పాపం చాలామంది ఆడపిల్లలు కానీ తర్వాత మగవాళ్ళు కానీ ఇలాంటివి చెబితే మన ఇష్టమైనప్పుడు నేను చూసే కొన్ని ఈ మధ్యన రీసెంట్గా కూడా కొంతమంది పాపం ఆడపిల్లలు చెప్పకూడదు కానీ వాళ్ళందరూ పెట్టేటప్పుడు ఇష్టమైతే చూడు, ఈ ఆడవాళ్ళు కూడా పెడుతున్నారు వాళ్ళ మీద, మగవాళ్ళే కాదు ఇక్కడ ఆడవాళ్ళు కూడా.
ఇంకెక్కువగా
ఈ అమ్మాయికి ఇష్టమైంది కాకపోతే కాకపోయింది, నీకు ఇష్టం కాకపోతే నువ్వు అనొద్దు పాపం. అబ్బాయిలు కూడా అంతే, ఇలా అనకూడదు. మనకి ఇష్టమైతే మనం రిసీవ్ చేసుకోవాలి. అమ్మ బాగుందమ్మా అనాలి, వెరీ గుడ్ సిస్టర్ బాగుంది, ఇంకా నువ్వు ట్రై చేయి అంటే ప్రోత్సహించాలి అమ్మాయికి. అబ్బాయి ఇలా చెప్పాడు ప్రోత్సహించాలి. ఒక డాక్టర్ గారు చెప్పారు, ఒక డాక్టర్ గారు చెప్పిన మందు ఏదైతే ఉంటుందో అందరికీ వర్తించదు, కొంతమంది వరకు బాగుపడిన వాళ్ళు ఉంటారు ఆ డాక్టర్ గారు చెప్పింది, అది ఆయుర్వేదం కానీ ఇంకోటి కానీ. అలాంటి విషయాలు వీళ్ళు ఆలో ఆలోచన చేయరు వీళ్ళు. కాబట్టి ఖచ్చితంగా కొన్ని రెమెడీస్ చేసి పాటిస్తే ముందుకెళ్తే మంచి జరుగుతుంది వీళ్ళకి.
మరి కుంభరాశి వారికి ఎలాంటి రెమెడీస్ అంటారు?
తప్పకుండా వాళ్ళు నువ్వులతోటి బెల్లంతో చేసిన ఉండలు ఎక్కడైనా సరే పదార్థాలు ఏదైనా శివాలయంలో కానీ వెంకటేశ్వర టెంపుల్లో కానీ ప్రధాన అర్చకులు ఇచ్చి శనివారం రోజున పంచమని చెప్పాలి భక్తులందరికీ కూడా. అదొకటి. నువ్వుల దానం చేయటం ఒకటి, నల్లని ద్రాక్షారసంతో శనికి అభిషేకం చేయటం ఒకటి. అలానే సూర్యభగవానుడి యొక్క ఆరాధనకి సూర్యుడి యొక్క అష్టకాన్ని చదువుకోవాలి, మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే గణపతి యొక్క ఆరాధన, గరికతోటి గణపతి యొక్క అర్క గణపతితోటి ఆరాధన చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా పాటిస్తే ఈ పదిహేను రోజుల పాటు వివాదాలు లేకుండా కాముగా ప్రశాంతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సూచనలు.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
నమస్కారం.